అకిరానందన్ అనే పేరు ఎందుకు పెట్టారు? కళ్యాణ్ బాబు చదువుకునే రోజుల్లో ఆధ్యాత్మిక పుస్తకాలతో పాటు మూవీస్ కూడా చాలానే చూసేవాడు. ప్రత్యేకించి తమిళ్, ఇంగ్లీష్ చిత్రాలు బాగా చూసేవారు. తమిళంలో అతని ఫేవరెట్ డైరెక్టర్ మణిరత్నం. మణిరత్నం తీసిన మౌనరాగం, గీతాంజలి అంటే కళ్యాణ్ బాబుకి ప్రత్యేకమైన అభిమానం. ఒకరోజు ఎక్కడో ఒక న్యూస్ పేపర్ ఇంటర్వ్యూలో మణిరత్నం తన ఫేవరెట్ డైరెక్టర్ అకిరా కురసోవా, ఆయన ప్రభావం తన మీద చాలా ఉందని చెప్పారట. ఇది చూసి ఆశ్చర్యపోయిన కళ్యాణ్ బాబు, నేను మణిరత్నం ఫ్యాన్ని, మణిరత్నం అకిరా కురసోవా అనే ఒక జపనీస్ డైరెక్టర్కి ఫ్యానా అని షాక్ అయ్యాడట. వెంటనే మణిరత్నం అంతటి డైరెక్టర్ అభిమానించే ఈ అకిరా కురసోవా ఎవరు, అతని చిత్రాలు ఏమిటి అని ఆరా తీసి కురసోవా తీసిన చిత్రాలు డీవీడీలు తెచ్చుకుని చూశాడట. కురసోవా తీసిన రోషమోన్, సెవెన్ సమురాయ్ మూవీలు చూసి స్టన్ అయిన కళ్యాణ్ ఫిలిం డైరెక్టర్ అంటే ఇతనే అని అకిరా కురసోవాకు ఆరాధించడం మొదలుపెట్టాడు. తాను కరాటే, కిక్ బాక్సింగ్లు నేర్చుకున్నప్పుడు సామురాయ్ స్టోరీలు వినడమే కానీ కురసోవా మూవీస్లో సామురాయ్ ఫైటింగ్లు చూసి తెగ ఇన్స్పైర్ అయ్యి తన చిత్రాల్లో అలాంటి స్టంట్స్ పెట్టడం మొదలుపెట్టాడు కూడా. ఖుషీలో మార్కెట్ ఫైట్ దీనికి మంచి ఎగ్జాంపుల్ అని చెప్పవచ్చు. ఇక renu దేశాయ్తో కాపురం పెట్టాక ఒక బాబు పుట్టాడు. ఇదే అదను అనుకున్నాడో ఏమో, తాను ఎన్నో ఏళ్లుగా ఎంతగానో ఆరాధించే తన ఫేవరెట్ డైరెక్టర్ అకిరా కురసోవా మణిరత్నములకు అంకితం ఇస్తూ తన కొడుకు అకిరానందన్ అని పేరు పెట్టాడు. అకిరా పేరు ఓకే, మరి ఈ నందన్ ఏమిటని ఆలోచిస్తున్నారా? నందన్ అంటే ఎవరో కాదు, మణిరత్నం. తన అబ్బాయికి నందన్ అని పేరు పెట్టారు. అలా అకిరానందన్ అనే పేరు తన బాబుకి పెట్టి తనకిష్టమైన ఫిలిం మేకర్స్ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు Pawan Kalyan.